తిరుపతి వెంకటేశ ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రక్షించుకో. కొండంత సంసారం మోయ.
జరుపుకున్నాం అని మనం చెప్పుకోవచ్చు. తెలంగాణలో కూడా ఎక్కడ జరగనంత కూడా మన దగ్గర జరిగింది నిజామాబాద్. అంటే ఈ మనం ఈరోజు సమావేశం ఎందుకు పెట్టుకున్నామంటే దాశరథి శత జయంతి జరుపుకున్న విధానంలో మనము సమీక్ష జరుపుకోవాలి. ఈ కార్యక్రమంలో మనము ఎలాంటి మనము మనము శత జయంతిని ఎలా జరుపుకున్నాము, దాన్ని మనము సమీక్షించుకొని మున్ముందు కూడా మనం కార్యక్రమాన్ని ఎలా తీసుకోవాలి అనేది ఈ సమీక్షలో ఎజెండా మాత్రం ఉంటుంది. కాబట్టి ఈ వేదికని అలంకరించాలని కోరుతూ తిరుమల శ్రీనివాస్ గారు వేదికను అలంకరించాలని కోరుతున్నాను. జాగా సాగుతుంటుంది, విన్నంతసేపు చాలా హాయిగా ఉంటుంది. వారికి తోడుగా సాయిబాబు గారు వేదికను అలంకరించారు. అలాగే భజన మండలి సంగీత దృశ్యంగా ఒక సినిమాలను ఇక్కడ మనం చూస్తున్నట్టుగా చిత్రలహరి నడిపించిన ఘంటసాల శంకర్ గౌడ్ సమీక్ష జరుపుకోవడం, మనము ఎలా చేసినాం, దీన్ని ఇంకా ఎలా చేయాలి, సలహాలు సూచనలు, ఒకరిపై ఒకరు విమర్శించుకోకుండా ఒకరిపై ఒకరు విమర్శించుకోకుండా శ్రీలత గారికి స్వాగతం. ఆర్థికంగాన హార్దికంగాన కవిత్వంగాన ఒక కళారూపంగాన ప్రజలకు ప్రేక్షకులకు వారి ఎప్పటికీ గుర్తుండే విధంగా మన కార్యక్రమాన్ని చేసినాము. దీని గుర్తులు మనము మననం చేసుకుంటూ కూడా భవిష్యత్ కార్యక్రమం ఎలా చేసుకుంటారని రూపొందించిన కార్యక్రమాన్ని కూడా మీరు సలహా ఇస్తే దాన్ని మనం వ్రాసుకొని ఈ కమిటీ దీంట్లో కార్యదీక్షగా పనిచేసిన మీ అందరికీ, మీరు ఒక కార్యకర్తలాగా పనిచేసి ఇది నాది, ఈ సభ మాది, ఈ దాశరథి జయంతి మాది అని ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భుజస్కంధాల మీద వేసుకున్న మీ అందరికీ కూడా ఆ కళాభివందనాలు కవిత్వ రూపంలో ఏం చెప్తారో మన తిరుమల శ్రీనివాస్ గారు చెప్తారు. అయితే ఈ సభని అధ్యక్షత సీతయ్య గారు వహించాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని నడపాలని ఆశిస్తూ సీతయ్య గారికి ఈ కార్యక్రమాన్ని నడిపించాలని కోరుతూ.
పెద్దలు గౌరవనీయులు ప్రజా గాయకులు శిల్పలింగం గారు, చారి గారు, సాయిబాబా గారు, వెంకటగౌడ్ గారు, నర్సారెడ్డి గారు, పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ, మేడమ్స్, ప్రెస్ అండ్ మీడియా వారందరికీ కూడా సాయంకాల శుభాకాంక్షలు. సరే, ఏదేమైనా కార్యక్రమం స్థానంలో ఉన్న చివరకు మాట్లాడతా. అంటే నేను ఒక హెడ్ మాస్టర్ని, Dichpalli high school government school head master. మళ్ళీ అడిషనల్ ఛార్జ్ ఎగ్జామినేషన్ బోర్డు అనేది ఉంటుంది, దానికి సెక్రటరీ. లింగన్న నాకు పాత పరిచయం, చిన్నప్పటి నుంచి చూస్తున్నా లింగన్న. సరే, బాధ్యతగా పనిచేసిన అందులో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఫలితం దానంతటా అదే వస్తుంది. మనం చేసే పనిలో నిజాయితీ, పట్టుదల, పోరాడే పటిమ, దీక్ష ఉంటే కంపల్సరీ మనం అనుకున్న సాధిస్తామన్నదానికి మొన్నటి కార్యక్రమం నిదర్శనం. దీనిపైన సాయిబాబు గారు మాట్లాడుతున్నారు.
దాశరథి కృష్ణమాచారి యొక్క పోయిన సంవత్సరమే శత జయంతి జరపాలని అనుకోవడం జరిగింది. ఈసారి దానికి సంబంధించి కమిటీ వేసుకోవడం జరిగింది. ఈ కమిటీ దాదాపు ఒక నెల రోజుల పాటు శ్రమపడి సీతయ్య గారి, సాయి కుమార్ గారి, శిల్పలింగం గారి యొక్క అధ్యక్షతతోటి ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మొన్న సోమవారం రోజు జరపడం జరిగింది. దీంట్లో ఏమన్నా ఇంకా మనకు జరప జరగబోయే ప్రోగ్రాంలలో ఇంకో ఏమన్నా తీసుకున్నటువంటి కార్యక్రమాల్లో దీంట్లో ఏమన్నా పొరపాట్లు జరిగి ఉంటే ఎవరైనా కానీ మనకు ఆ స్టేజ్ మీద కానీ పాటలు పాడడంలో కానీ కవితలు చెప్పడంలో కానీ భజన పాటలు పాడడంలో కానీ ఈసారి ఈ కమిటీలో మా భజన కళాకారులను తీసుకోవడం దీనికి కమిటీ గారికి సగర్వంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే భజన కళాకారులు నిజామాబాద్.
చాలా మంది ఉన్నారు. ఎక్కడ చూస్తే అక్కడ, ఎక్కడ చూస్తే అక్కడ మందిరంలో కమిటీలుగా ఉండి భజనలు చేస్తున్నారు. వారికి గౌరవం ఎక్కడ కూడా జరగడం లేదు. కాబట్టి ఈసారి శిల్పలింగం గారి అధ్యక్షతతోటి ఈసారి భజన కళాకారులకు కూడా సన్మానం చేయడం జరిగింది. అట్లాగే ఆ స్టేజీ పైన కొద్దిగంతా ఆశాగ్రామ్ గంగాధర్ గారి యొక్క బృందం కానీ, సాయి లావల బృందం కానీ కొద్దిగా టైం ఎక్కువ తీసుకోవడము కొద్దిగా పొరపాటుగా నేను అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే మన్నించగలరని కోరుచున్నాను.
కొద్దిగా.
దాశరథి శత జయంతిని ఇరవై ఒకటి జూలై ఈ నెలలో మనం ఘనంగా జరుపుకున్నాం నిజామాబాద్లో. తెలంగాణలో ఇంత గొప్పగా ఎక్కడ జరిగి ఉండదని మేము అనుకుంటున్నాము. ఇక్కడ ఈ దాశరథి విజయోత్సవ సమావేశంని ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో కళాకారులు, కవులు, భజన కళాకారులు వీరందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. ఈ శత జయంతిని ఎవరికి వారు ఒక కార్యకర్తల్లాగా పనిచేస్తూ తన భుజాన వేసుకుని ఈ దాశరథి జయంతి మాదే అని చెప్పుకొని ఈ ఈ సభని వాళ్ళు విజయవంతం చేశారు. ఈ సభకు వచ్చిన మన అతిథులకు, తర్వాత ప్రేక్షకులకు, మన కార్యకర్తలకు అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని ఇంకా మున్ముందుకు తీసుకుపోవడానికి మీ అందరి కృషి ఉండాలని కోరుతూ నిజామాబాద్ జిల్లాలో వచ్చిన వీళ్ళందరికీ కూడా, ప్రేక్షకులకు, కళాకారులకు, కవులకు అందరికీ కూడా ఈ కమిటీ తరఫున మేము మన ఉత్సాహంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇప్పటికైనా మా కోరిక, ఈ కమిటీ కోరిక ఏంటంటే దాశరథి విగ్రహాన్ని నిజామాబాద్లో నిలపాలి, దాశరథి గదిని పర్యాటక కేంద్రంగా ఉంచాలి, దాశరథి సాహిత్యాన్ని ప్రతి లైబ్రరీలో కూడా ఉంచాలి, సాహిత్యాన్ని ఉంచుతూ ఈ లైబ్రరీలో కాపాడుతూ ఉండాలని కోరుతూ మా యొక్క ఈ డిమాండ్ని ప్రభుత్వం వారు తీసుకొని మునుముందుకు తీసుకెళ్తారని కోరుతూ ఈ కమిటీ ఈ సమావేశమైన అనంతరం కూడా మరొకసారి కలెక్టర్ గారిని కలిసి ఈ మూడు డిమాండ్ల మీద మన విగ్రహం అయ్యేంత వరకు, తర్వాత పర్యాటక కేంద్రంగా ఉంచే వరకు, లైబ్రరీలో కూడా సాహిత్యాన్ని ఉంచే వరకు ఈ కమిటీ ఇంకా పనిచేస్తుందని, మున్ముందుకు వెళ్తుందని ఈ కమిటీ ఆధ్వర్యంలో మేము తెలియపరుస్తున్నాం.